కమల్ చేయకు.
సరిగ్గా రాలేదంటారంటే పొద్దున్న నుంచి కష్టపడి కష్టం అంతా వేస్ట్ పోతాయి.
దాన్ని నిలబెట్టుకునే విధంగా అందరినీ ప్రోత్సహించాలి.
మనకి 300 యూనిట్ కరెంటు కాలిందని, ఒక ఇంట్లో కారు ఉందని, ఆ ఇంట్లో హౌస్ సోర్సింగ్ ఉద్యోగం చేస్తున్నారు 12,000 13,000.
సార్ ఒకసారి.
తెనాలి నియోజకవర్గంలో చాలామంది దివ్యాంగులు వచ్చి వాళ్ళ ఆవేదన వ్యక్తపరిచారు. చాలా బాధాకరం. ఈ 5 సంవత్సరాల నుంచి వాళ్ళ కనీసం 3 చక్రాల బండ్లు కానివ్వండి, ప్రభుత్వం నుంచి రావాల్సిన సబ్సిడీలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఏవి కూడా వాళ్ళకి సరైన రీతిలో అందలేదు. అదే కాకుండా ఆశ్చర్యకరమైన సంఘటన ఏంటంటే పెన్షన్లు కూడా 23వ వార్డులో ఒక దివ్యాంగులు ఉన్నారు. అతను చెప్పిన మాట, పెన్షన్ కూడా తీసేశారు కేవలం ఒక ఇల్లు ఉందనే నెపంతో. కొంతమందికి ఏమో ఆటో తోలుకునే వాళ్ళకి ఆటో మీ సొంతంగా ఉంది కాబట్టి మీకు పెన్షన్ రాదని చెప్పి విషయం ప్రస్తావించడం జరిగింది. తప్పకుండా దివ్యాంగుల్ని కాపాడుకోవాల్సిన అవసరం, బాధ్యత ప్రభుత్వం అనుకుంటుంది. పార్టీల పరంగా మనం సేవలు చేస్తూనే ఉంటాం, అనేక సందర్భాల్లో వాళ్ళని ఆదుకుంటూనే ఉంటాం. కానీ వ్యక్తిగతంగానే కాకుండా సమాజంలో వాళ్ళకి ఒక ఉన్నత స్థాయి కల్పించే విధంగా, వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా ప్రభుత్వ కార్యాలయాల్లో కానివ్వండి, ప్రైవేట్ కార్యాలయాల్లో కానివ్వండి, వాళ్ళకి పని చేసుకునే విధంగా, ఉపాధి కల్పించే విధంగా ఒక ప్రయత్నం చేయాలి. వాళ్ళకి స్కిల్ ట్రైనింగ్ ఇవ్వచ్చు, చాలామంది కంప్యూటర్ ఆపరేటర్స్గా వాడచ్చు, కాల్ సెంటర్స్లో వాడచ్చు వాళ్ళని. కాకపోతే వాళ్ళకి ఆ ధైర్యం, ఆ అవకాశం కల్పించే విధంగా స్పందించాలి. సో స్పందించలేని ఈ ప్రభుత్వం కేవలం పెన్షన్లు ఇస్తున్నాం కదా అని చేతులు దులుపుకుంటే సరిపోదు.
రేపటి రోజున ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి పెన్షన్ 6,000 రూపాయల వరకు ఇస్తామని చెప్పి ఆల్రెడీ హామీ ఇచ్చాం. రాబోయే రోజుల్లో అది కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. పెరిగిన ధరలు, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు, వాళ్ళకి ప్రభుత్వం నుంచి రావాల్సిన సహాయం రాకపోగా ప్రభుత్వంలో నిరుద్యోగులు ఎంతోమంది ఎదురు చూస్తున్నప్పుడు వాళ్ళకు కూడా కోటా ఉంటుంది. ఆ కోటాని కూడా వాళ్ళు ఉపయోగించుకోలేని పరిస్థితి ఈ ప్రభుత్వం కల్పించింది. సో ప్రతి ఒక్కరికి ఏదో విధంగా రాబోయే రోజుల్లో మంచి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ దివ్యాంగులందరినీ కూడా ఆదుకోవాలి, వాళ్ళ బిడ్డలను చదివించే విధంగా కూడా ఒక పథకం తీసుకొచ్చాం. అది కూడా సంపూర్ణంగా జరిగే విధంగా మా వంతు ప్రయత్నం రేపటి రోజున Janasena party, Telugu Desam party, Bharatiya Janata party కలిసి ఉమ్మడిగా మేము ఈ వర్గాన్ని కాపాడుకునే విధంగా మేము ముందుకెళ్తాం.
లోపల జరిగింది.